ఏదైనా లోకేష్ అక్కడైనా తెలుగు వారి వేడుక అంటే ఆలు మిఠాయి ఉండాల్సిందే జన్మైంది జన్మ ధనమైంది అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని చూసాను జన్మ ఇంకా నాకు ప్రాణ ఉంది లోకేష్ బాబు గారు కార్యకర్తలు నిలబడతారు మన పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది కాకపోతే కాలు తీసారు షుగర్ యాక్సిడెంట్ అయితే మోకాల దాకా తీసారు రెండు సంవత్సరాలు తమ గెలిచే ముందు సార్ సంతోషంగా తిరిగిన కూడా ఆ రోజుల్లో తర్వాత రిజల్ట్ వచ్చిన సంతోషం ఎన్ఆర్ హాస్పిటల్ తర్వాత ఈ కాల్ పైలేరే ఒక్క కాదు ఆడటోలు బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సార్ జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను ఈడిపించేసారు యదార్థంగా సాక్షి అయితే తమరు దృష్టికి ఇవాళ బాగా దేవుడి అంగడేశ్వరం పంపించారు సంతోషం నాకు ఏం చేస్తున్నాప్పుడు ఇక్కడ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీసు ఏం చేస్తారు ఇవి ఇక్కడ మన వంటౌన్లో వస్తారు సార్ ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్గా తయారు చేసే వాళ్ళు అమ్ముకుంటున్నాడు సార్ మాకు ఇట్ల అంటే అది తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నాము మాకేంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మావిడి సార్ మా మనవరాలకి మీ దగ్గర అమ్మ అమ్మ దీవెన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు మిగులుతాయి ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలుగా మన పదిహేను వందలు అయ్యి అంతకు ముందు ఏమో హెచ్ఎల్కి రెండు వేల అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఐదు వందలు గ్యాస్ పంట ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్తాను అయితే కాబట్టి ఇంటి చాలా కట్టుకోటి జీవనోపాధి ఉంది సార్

ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు అందరూ పెడతారా దీపావళికి మాత్రం చాలా చంద్ర గారు చాలా సంతోషం చేస్తాం మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా اسمع اما <سؤال> <diferente then>? <اليحة> <some people! اليحة>

नमस्कार थैंक यू मैम नमस्कार नमस्कार मैम बोनारा सही है थैंक यू मेरा मार्गदर्शन सर थैंक यू मैम थैंक यू

మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడు మా వాళ్ళు చెప్పేవారు షాప్ ఉంటే అవును సార్ మా మనోరాలు సార్ మేము వచ్చింది గుడ్ ఏం చదువుతున్నావు చదువుతున్నావు ఎక్కడ వేసుకో ఓకే సార్ జిఎస్టి బెనిఫిట్ అంతా పాసాన్ చేస్తున్నా సార్ ఇప్పుడు ఎంత ఉంది మనకు జిఎస్టి మీకు ఎంత ఇచ్చారు ఏ రేట్లో వస్తుంది ఇప్పుడు గతంలో టెన్ ట్వల్వ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఉండేది సార్ దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు ఎయిటీన్ పర్సెంట్ ఉన్న థర్టీన్ పర్సెంట్ బెనిఫిట్ పాస్ ఆన్ చేస్తున్నాం మీద మీద అన్నిటి బాక్సు అదే టెన్ పర్సెంట్ ఉన్నదానే ట్వెల్వ్ ఉన్నదాన్నే సెవెన్ పర్సెంట్ పాస్ ఆన్ చేస్తున్నాం ఫైవ్ చేశారా చేశారు ఏంటమ్మా మీరు అంత కొంటున్నారా ఎక్కడమ్మా మీది ఓకే ఏం పనిచేస్తున్నామ్మా ఇప్పుడు తగ్గిన రేట్లో అంటే అది సరే అమ్మా మీరు కొంటున్నారు కదా ముందుకి ఇప్పటికి జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా ఏంటి మీ యొక్క అంటే ఎంత బెనిఫిట్ ఉందో మా కుటుంబానికి ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం ఇటన్నిటిపైన కొనుగోలు పైన ఐదు వేలు ఖర్చు పెడతారు ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు వెళ్తుంది అవునమ్మా ఎల్ఐసి కట్టారా ప్రీమియం కట్టారా ఎంత కట్టారు మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో చేశారు అంటే ప పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది ఓకే గో నువ్వేం చేస్తావా హిందూ ఆఫీసులో పనిచేస్తారా హిందూ పేపర్ హిందూ పేపర్లో చేస్తారా ఇక్కడ విజయవాడ తిరుపతిలో పని చేస్తారా రెండుగుంట పని నువ్వేం చదువుతున్నావు ఏమ్మా నైన్త్ క్లాస్ ఎక్కడా చేస్తా ఓకే మనకి

नमस्कार नमस्कार <tuv RC> <y classy> <ratios> నమస్కారం అమ్మా అంటే బాగున్నావా అమ్ముతున్నావా ఏమాత్రం అమ్ముతున్నావు ఏమీ అమ్ముతున్నావు ఇంత ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండగా ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా క్యూఆర్ కోడ్ అవును ఎవరు నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లో పెడుతున్నారు అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు కొంతమంది ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు ఎంతమంది చేస్తున్నారు మినిమం హండ్రెడ్ లో నైన్టీ పర్సెంట్ అమ్మో ఫోన్ పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తాను పది పర్సెంట్కి వచ్చారా నేను కూడా ఈజీ అయిపోయింది సార్ థ్యాంక్ యూ బై డ్రామా

ఇది అయితే కనుక దీపం ఇది ఎంత కాస్ట్ ఇది ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్ సేల్స్ ఇరవై రూపాయలు ఇది ఇది అయితే కనుక ట్వల్ రూపీస్ అమ్ముతున్నా పన్నెండు రూపాయలకి అమ్ముతుంది పన్నెండు రూపాయలు అమ్ముతున్నాయి ఎక్కడ తెప్పిస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ మాకు వన్ ఉన్నారు లేదా కలిసి కట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం బొమ్మ ఏంటమ్మా హ్యాపీ దీపావళి అమ్మా దీపావళి శుభాకాంక్షలు ఏం చేస్తారమ్మా మీరు

అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను అన్ని ఐటమ్స్ అనమాట ఇప్పుడు దివాళీ కదా మళ్ళీ నుంచి టోపీలు పిల్లలకి స్పటర్లు చలికాలం కదా అది మళ్ళీ చలికాలం పోయిందండి ఎండాకాలానికి టోపీలు సీజన్ లో పెట్టువర్ ఏమేవాళ్ళం కదా ఇప్పుడు దీపావళి వచ్చింది వర్షాలు తగిన మళ్ళీ దీపావళి స్పటర్లు పిల్లలకి ఇంటర్వేర్ వస్తుంది అవునండి ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తా ఉంటా వస్తువులే అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను ఇది పండగ ఫెస్టివల్ కదా రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము అలా అవన్నీ టూ డేస్ వ్యాపారం అన్నమాట ఈ టూ డేస్ లో రాఖీలు అమ్ముతాము అంటే సీజనల్ వ్యాపారాలు సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా నష్టం అయితే ఏం లేదండి అప్పుడు ఏది మా ఏది మామూలు నీవు అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా అది లేదండి దాన్ని తగ్గట్టు అన్నమాట ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే మళ్ళీ ప్రొక్యూట్మెంట్ కి పోవాలి కదా నువ్వు అంటే వేరే కొనుగోలు ఒక్కరికి అవసరమైన ఐటమ్స్ అమ్ముతున్నాం అన్నమాట అందువల్ల ఇప్పుడు కస్టమర్ కి ఎన్ని ఇప్పుడు రేపు అవసరం నువ్వే మంచి షూర్డ్ బిజినెస్ మ్యాన్ వి అంటే ఏ సీజన్ లో ఏమే అమ్మాలి మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీ సీజన్ ఉంది అన్నమాట ఇప్పుడు జిఎస్టి వచ్చింది కదా దీని వల్ల లాభం ఏంటి జిఎస్టి వచ్చింది అలా అంటే కొంత ముందు పద్దెనిమిది అండి కదా ఇప్పుడు కొంచెం తగ్గించారు దానివల్ల ఇంకొంచెం తక్కువ కమ్మగలుగుతున్నాం ఎవరు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా ఇప్పుడు ఆరు కలిపి వంద కమ్మగలుగుతున్నాం అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది కొంటున్నారు అందరూ జిఎస్టి వల్ల అన్ని ధరలు రెండే రెండు స్లాబ్లు పెట్టాము ప్రధానమంత్రి గారు ఒకటి ఐదు పర్సెంట్ ఒకటి పద్దెనిమిది పర్సెంట్ కడవన్నీ సున్నా పర్సెంట్ అవునండి ఈ తిండి అవసరాలకు సంబంధించిన చేశారు అవన్నీ చేసాం మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు కర్నూలుకు వచ్చారు చూశావా చూసానండి ప్రోగ్రామ్ తగ్గించారు చాలా మందికి కూడా టెన్ పర్సెంట్ ఇప్పుడు రూపాయలు నిత్యావసరేగా ప్రతి కస్టమర్ కి కూడా వంద రూపాయలు పాలు జీఎస్టి ఐదు రూపాయలు ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు తగ్గించానంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో లో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్ ఇప్పుడు పైకి కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్ మా లాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది అంటే ఇదివరకు వందకి పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడ ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా ఓకే అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది గుడ్ నమస్కారం ఐ విష్ ఆల్ ది బెస్ట్ అవ్వ థ్యాంక్ యూ ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ మేడం ఓకే అమ్మా బాయ్ నమస్కారం నమస్తే అమ్మా ఏంటమ్మా బాగున్నారా అన్ని వెరైటీలు ఉన్నాయా అందరికి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టి వల్ల పనులు తగ్గాయి కదా దానివల్ల లాభాలేంటి కొంచుకునేది కొంచుకున్నాం

జిఎస్టీ వల్ల నీకు ఏమైనా లాభం అనిపిస్తోందమ్మా నాకు లాభం అనిపిస్తుంది అండి ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునేవాడు వచ్చి దానివల్ల ఒకటి ఇంకోటో ఎక్స్ట్రా కొనుక్కోవాలి అంటే ఫ్రీగా ఉండే డబ్బులతో విసులు పట్టొస్తోంది బాగా చేస్తారు రెండు బస్సులు కూడా ఫ్రీగా మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు రావచ్చు తిరగచ్చు పెన్షన్ నాలుగు వేలు చేసాం అదే మరి పన్నులు తగ్గాయి అన్ని అన్నీ బాగా పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది నువ్వు ఎక్కడ ఉంటావమ్మా సింగనగర్లో అమ్మా మీరు ఏం చేస్తారమ్మా హో మేమేం చేస్తారమ్మా రోజు చేస్తారమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా స్కూలు కాలేజ్ మరలా ఫ్రీగా మాట్లాడు మీ ఇంట్లో మాట్లాడు మాట్లాడుతా ఓకే అమ్మా ఇద్దరికి వచ్చిందమ్మా తల్లి కొందరం ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా అవి కూడా వస్తాను వస్తున్నాయి కదమ్మా బస్సులో ఫ్రీగా తిరిగి కదా శ్రీశక్తి బస్సులో తిరగచ్చు ఇప్పుడు ఏమేమి కొంటున్నావు అమ్మా ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనపడుస్తుందా నీకు రేట్లో తగ్గిందా జీఎస్టీ వల్ల వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే ఇప్పుడు దీనివల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా మీకు సూపర్ సిక్స్ వచ్చాయి సమక్షేప కార్యక్రమాలు నేరుగా రెండో పక్కన ధరలు తగ్గాయి కొంత వెసులుబాటు వచ్చిందా నువ్వేం మేము ఏం చేస్తాం ఇంట్లో ఉంటామ్మా ఇప్పుడు ఏమాత్రం బాధ జరుగుతుందని మీకు ఇవన్నీ బాగానే ఎంత బాగున్నావా ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లే ఉందా కొంచెం పెరిగిందండి పెరిగిందా ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది ఇంతకుముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది ఇప్పుడు అబోవ్ అప్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేస్తారా అందువల్ల కస్టమర్ ఏంటంటే

ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా సెల్ చేస్తావమ్మా మీ ఆయన ఏం చేస్తారమ్మా షాప్ పెట్టుకోదమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా పాప ఒకటే పాప మ్యారేజ్ అయిపోయింది మీరు మీ భర్త ఇద్దరు అంటారు ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి ఎక్కడుంటావు అమ్మా కాపురం నగర్లో ఇక్కడికి ఎంత దూరం ఎనిమిది కిలోమీటర్లు ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో గ్యాస్ కూడా వస్తూ ఉందా ఓకే అమ్మ గుడ్ ఏంటైంలో మీరు ఎంత కస్టమర్సా మీరు ఏం చేస్తారు నీ బాబుగారా కాబట్టి వచ్చే షాప్ ఏం షాప్ ఉంది మీది బట్టల షాప్ ఉంది అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మాకు ఆర్డర్ చెప్పినట్టు బెనిఫిట్స్ వస్తున్నాయి మాకు కూడా ఓకే ముందుకంటే బెటర్ గా వ్యాపారాలు జరగడం సార్ దీని వల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావు అవును సార్ మెరుగుపడుతుంది ఇది ఫస్ట్ మంతే కాబట్టి రానున్న కమింగ్ మంత్స్ లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ నుంచి ఇచ్చేలా కనిపిస్తుంది ఓకే గుడ్ మీరు ఏం చేస్తారమ్మా మీరు పని చేయడం లేదా వస్తారు షాప్కి ఓకే థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా నమస్కారమ్మా బాగున్నారా ఇట్లా ఎట్లా ఓకే థాంక్యూ మా థాంక్యూ థాంక్యూ సర్ సార్ చలో చలో ఓకే అమ్మా చాలా బాగుందండి గుడ్ గుడ్ ఏం చేస్తారు మా మీరు మేమ షాట్ మాది బటల్ నమస్కారా నమస్కారం ఏంటమ్మా అన్ని కొన్నావా ఏమేమి కొన్నావమ్మా దివాళీకి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్ ఓల్డ్ ప్రైస్ కి న్యూ ప్రైస్ కి ఇప్పుడు ఎన్ని కొంటున్నావమ్మా కొంటున్నాను సార్ ఇవ్వండి సార్ బూస్ట్ అని బిస్కెట్స్ అని మాకు ఇప్పుడు జిఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్ తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి

లే లేదండి దీనికి అవసరం అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్నవాళ్ళకి లేని వాళ్ళకి కూడా అలా మెన్షన్ చేసి బాగుంది తెలియజేస్తాం బోర్డు పెట్టమన్నాం 5% షాప్ సార్ వల్కూడా బాగా ఎస్పీవిఎస్ చెప్తున్నారు సార్ దీనికి టాక్స్ ఉమ్ అదే సర్ 5% ఉచ్చుతుంది అంటే 13% 13% కస్టమర్ బెనిఫిట్ అవుతుంది బెనిఫిట్ మేము జన్యూన్ పర్చేస్ చేయాలి అది కూడా నేను తెలుసుకోగాలి బాబీ ఫీడ్స్ మీద ఎయిటీన్ నుంచి ఫైవ్ వచ్చేసింది ట్వెల్వ్ ఉన్న నెయ్యి అయ్యని ఫైవ్ వచ్చేసింది ఫైవ్ జీరో రెండు ట్యాక్స్ ఉన్నాయి దానివల్ల కస్టమర్ చాలా బెనిఫిట్ అండి నట్స్ కూడా చాలా ప్రైస్ తగ్గింది అమ్మా అది ఇంతకు ముందు అయితే ఎయిటీన్ అలా వాళ్ళు అలా ఉంటుంది ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కి వచ్చింది బాదం కానీ మిగతా మీ మార్గ అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మాకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్ మాకు ఎక్కువ కిరాణా షాప్ లేక సార్ కొద్దిగా ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి ఆ సేవింగ్ ఏంటని ఏంటి దానివల్ల ఇంకెంత సేవ్ అవుతాము ఎంత సేవ్ ఒక నెలలో మాకు తెలుస్తుంది ఎంత తగ్గుతుంది అమ్మా మీరు మాకు 5000 మీద రెండు అమ్మా రెండు 5600 అలా తగ్గుతుంది ఆ 5600 అన్నది మేము వేరే దాని వేరే దానికి పలవైన ఫుడ్ పెట్టాలి అది బెస్ట్ ఆప్షన్ కదా ఈ ఫుడ్ సర్వీస్ వచ్చాం సార్ కొంచెం మీకు ఎవరెవరు ఇది అని చేస్తారు ఫోన్ ఫ్యామిలీకి 5000 ఆటో పదిహేను వేలు వేసారు సార్ మా వారికి వచ్చింది చాలా చాలా ధన్యవాదాలు తరపు నిల్లికి వందన వచ్చింది దీపం పథకం గ్యాస్ సబ్సిడీ వచ్చింది మెయిన్ అయితే అసలు ఆటో వాళ్ళు అయితే లాస్ట్ ఇయర్ టెన్ ఉండేది ఇప్పుడు ఫిఫ్టీన్ వేసారు అది వెంటనే రావడం ఇయర్ బాబీ ఏ 8th క్లాస్ 8th క్లాస్ వచ్చా తల్లి కందన వచ్చందా చిల్ మాకు monthly ఒక 500 వరకు సేవ్ చేస్తాం 500 టు 600 వరకు సేవ్ చేస్తాం వేరే దానికి యూస్ చేసుకోవడానికి మెడిసిన్ కూడా బాగా చాలా మరి జనరేషన్ 1943 లో ఎస్టాబ్లిష్ చేశారు సార్ ఇది నాడాస్

सर प्लीज थैंक यू त्यांसी वेरल्स थैंक यू थैंक यू मां थैंक यू थैंक यू थैंक यू नमस्कार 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 थैंक यू ओके फोटो दी गया थैंक यू ఓకే అమ్మా నమస్కార ఏంటమ్మాయ్ పోన్నావా స్కూల్కి పోతున్నావా నీ పేరేంటి షార్గా ఉన్నావు ఏంటమ్మా నువ్వేనా షాపు ఏంటమ్మా ఏమేమి అమ్ముతావమ్మా ఈసారి దీపావళి కొంటున్నారా మందరు ప్యాకేజ్ కొన్ని కొనుక్కొని కొన్ని అన్ని అక్కర్లా వాడాలి వాడాలి కదా నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తాయి థ్యాంక్ యూ అమ్మా గడ్ ఓకే అమ్మా హాయ్ Rama, ra selfie inkani di mm. yes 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 okay amma thank you amma now sir amma bono how are you

ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగుళ్ళు కష్టం పడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తూ ఉన్నారు ఇది భౌత నుంచి మీకు ఆశ్వాసం ఇది నేను అంతా చేస్తా ఉంటాను కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తాను రెండు ప్రాజెక్టు